నమస్తే గణనాథాయ గణానాం పతియ నమః. ఆది దంపతుల గణేశ స్తుతి. భక్తప్రియాయ దేవేశ భక్తేభ్య సుఖదాయక స్వానందవాసినే తుభ్యం సిద్ధిబుద్ధిపరాయ చ నాభిశేషాయ దేవాయ ఢుంఢి రాజాయ తే నమః. వరదాభయహస్తాయ నమః పరశుధారిణే నమస్తే శృణిహస్తాయ నాభిశేషాయ తే నమః. అనామయాయ సర్వాయ సర్వపూజ్యతే నమః. సుగుణాయ నమస్తుభ్యం బ్రహ్మణే నిర్గుణాంచ బ్రహ్మోస్మో బ్రహ్మరాత్రే చ గజానన నమస్తుతే. ఆదిపూజ్యాయ జ్యేష్ఠాయ జ్యేష్ఠరాజాయ తే నమః. మాత్ర పిత్రే చ సర్వేషాం హేరంబాయ నమో నమః. అనాదాయ చ విఘ్నేశ విఘ్నకర్తే నమో నమః. విఘ్నహర్త్రే సుభక్తానాం లంబోదర నమోస్తుతే. త్వదీయ భక్తయోగేన యోగిసాం శాంతిమాగతః. కిం స్తువో యోగరూపంత ప్రణమావశ్చ విఘ్నం తేన తుష్టే భవ స్వామిన్ ఇత్యుక్త్వా తం ప్రణమతుః తాపుద్దాస్య గణేశ ఉవాచిత మహేశ్వర. ఇది ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు గణపతి మీద చేసిన స్తోత్రం. సో దానికి ఆయన ఏమి జవాబు ఇచ్చాడు అన్నది మనం తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది. అది ఒక చిన్న చెప్తాను. మీరు మాకు ఇలాగా చేయడం వలన మాకు చాలా సంతోషమైంది అని అంటాడు. మీకు దీనిలో ఒక చిన్న అనుమానం రావచ్చు, ఎందుకంటే గణేశుడు నీ చేసింది పార్వతీ అమ్మవారు కదా, మరి వీళ్ళిద్దరూ ఎందుకు చేశారు అంటే, పూజించారు అంటే, గణేశుడు పార్వతీదేవి ఆ నలుగుతో చేసిన పిండి కంటే ముందు నుంచి ఉన్నవాడు ఆయన. ఆయన కృతయుగంలో మయూరేశుడిగా, త్రేతాయుగంలో సింధురేశుడిగా, ద్వాపరయుగంలో గణేశుడిగా. అందువల్ల ఇలాగా ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పేరులో ఉన్నాడు కాబట్టి ఆయన ముందు నుంచే ఉన్నారు. ఆయన ఓంకారం ప్రణవ స్వరూపం, నిరాకారుడు. ఆ నిరాకారుడికి ఆకారం ఇచ్చింది పార్వతీ అమ్మవారు. అంతకుముందు ఆయన సింధురేశుడిగా ఉన్నప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఆయన పూజించినప్పుడు అడుగుతారు. అంటే అప్పుడు ఆయన ద్వాపరయుగంలో మీ కుమారుడిగా ప్రభవిస్తానని చెప్తాడు. ఇది గణేష్ దర్శనంలో ఉంది, గణేష్ పురాణంలో కూడా ఉంది. అంతకంటే గణేష్ అథర్వశీర్షంలో త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవం కేవలం కర్తాసి అన్న దాంట్లో కూడా రాశారు. ఆత్మ చాక్షాసి నిత్యం కృతం వచ్మి సత్యం వచ్మి అని చెప్పడంలో నువ్వే బ్రహ్మ, నువ్వే విష్ణు, నువ్వే శంకరుడు చెప్పారు. నిరాకారుడైన విష్ణువైన మహావిష్ణువు అంటారు, నిరాకారిని పరబ్రహ్మ అంటారు, నిరాకారుడైన శివుణ్ణి మహాదేవుడు అంటారు, నిరాకారమైన ఓం అనే అక్షరం ప్రణవ స్వరూపం వలన గణేష్ అంటారు. నిరాకారమైన తర్వాత ఏ పేరు పెట్టుకున్నా కూడా ఆయనే ఉంటారు. కాబట్టి ఓం గం గణేశాయ నమః.